తెలుగువారి number 1 choice Telugu matrimony.
కూతుర్ని తన దగ్గరకు రానివ్వడం లేదని అల్లుడి హత్యకు ప్లాన్ చేసింది ఓ అత్త. అల్లుడిని కిడ్నాప్ చేసి చంపాలనుకుంది. ఆ ప్రయత్నం ఫెయిల్ అవడంతో పోలీసులకు చిక్కి జైలు చెలకిస్తోంది. గుంటూరు జిల్లా తెనాలికి చెందిన మణికంఠకు 4 ఏళ్ల క్రితం పల్నాడు జిల్లా వినుకొండకు చెందిన లిఖితతో పెళ్లి జరిగింది. వీరికి ఒక కుమార్తె కూడా ఉంది. పెళ్లైనప్పటి నుంచి అత్త విజయలక్ష్మి ప్రవర్తన మణికంఠకు నచ్చలేదు. దీంతో భార్య లిఖితను పుట్టింటికి దూరం పెట్టాడు. కూతుర్ని తనకు దూరం చేస్తున్న అల్లుడిపై పగ పెంచుకుంది అత్త. అల్లుడి అడ్డు తొలగించుకుంటే కూతురు తన దగ్గరకు వస్తుందని భావించింది. ప్లాన్ ప్రకారం నలుగురితో కలిసి తెనాలి వెళ్లింది విజయలక్ష్మి. రాత్రి సమయంలో అల్లుడు మణికంఠను బలవంతంగా కారులో ఎక్కించుకుని తీసుకువెళ్లింది. తెనాలి శివారుకొచ్చాక మణికంఠపై అందరూ కలిసి కర్రలతో దాడి చేశారు. మణికంఠను బలవంతంగా కారులో ఎక్కించుకుని వెళ్లడం చూసిన కుటుంబ సభ్యులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. తెనాలి 3 టౌన్ పోలీసులు వెంటనే స్పందించి చేబ్రోలు మండలం చేకూరు దగ్గర కారును అడ్డుకున్నారు. మణికంఠను కాపాడి అత్త విజయలక్ష్మితో పాటు ఆమె సహకరించిన నలుగురిని అరెస్ట్ చేశారు.
నిన్న రాత్రి 10:30 గంటల సమయంలో మణికంఠ అనేటువంటి ఒక యువకుడిని వాళ్ళ అత్తగారు, ఆమెతో పాటు వచ్చినటువంటి ఒక నలుగురు ఒక కారులో వచ్చేసి అతని సీఎం కాలనీలో ఉన్నటువంటి వాళ్ళ ఇంటి వద్ద నుంచి కారులో బలవంతంగా ఎక్కించుకొని తీసుకొని తెనాలి అవుట్స్కట్స్కి పోయి అతని మీద కర్రలతో దాడి చేసి విచక్షణారహితంగా కొట్టి హత్యాయత్న ప్రయత్నం కూడా చేశారు. వీళ్ళ దగ్గర ఉన్నటువంటి కారుని, అదేవిధంగా వీళ్ళు తెచ్చుకున్నటువంటి కర్రల్ని దర్యాప్తులో భాగంగా వాళ్ళ దగ్గర నుంచి స్వాధీనపరుచుకొని ఈరోజు వాళ్ళని రిమాండ్ నిమిత్తం గౌరవ కోర్టు వారి ముందు హాజరుపెట్టడం జరిగింది. నిన్న రాత్రి 10:30 గంటల సమయంలో.